Bharat Mata key Jai. Bharat Mata key Jai. Bharat Mata key జై శ్రీరామ్.
Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తూ ఉన్నాం భక్తి ముక్తి కార్యక్రమంలో భాగంగా మరి ఈ రోజైతే మనము శ్రీ లక్ష్మీనారాయణ టెంపుల్లో ముందున్నాము. మరి ఇక్కడంతా కూడా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళంతా కూడా మరి భగవద్గీతలు పట్టుకొని ఉన్నారు. మరి కార్యక్రమం అయితే ఏమో చేస్తా అంటున్నారు, వారి ద్వారా అర్థం.
మంథనిలో ఆధ్యాత్మికం అనేది గత 1000 సంవత్సరాల నుంచే మా మంథనిలో ఉంది. అలాంటి కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి తీసుకువెళ్ళే ప్రయత్నంలో హిందువు ప్రతి ఒక్కరి బంధువు అనే ఒక నినాదంతో మేము ప్రతి శనివారం రోజు సత్సంగం మేము నిర్వహిస్తున్నాము మా లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఆధ్వర్యంలో. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా హిందువు అనే వ్యక్తి ఎంత శక్తి అనేది అందరికీ తెలుసు. ఇప్పుడున్న సమాజంలో భక్తి చాలా అవసరం అందరికనే నినాదంతో ప్రతి ఒక్క యువత కూడా తప్పుదారిలో పోతుంది. అలాంటి దారిలో పడకుండా మన ప్రతి శనివారం మా మంథనిలో లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్లో సత్సంగ అనేది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. హిందువు ప్రతి గడప గడపకు వెళ్ళాలనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇదండి మనం చూసినట్లయితే వాళ్ళు మొత్తానికైతే విశ్వ హిందూ పరిషత్తు హిందూ సనాతన ధర్మం ప్రకారం అన్ని దేవాలయాల్లో యొక్క భక్తి పరవశం నింపాలనే ఉద్దేశంతో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజు అయితే మనం చూసినటువంటి లక్ష్మణ టెంపుల్లో చూస్తున్నటువంటి భక్తి కార్యక్రమం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.